మీరు యాక్చువల్గా కొత్త వాళ్ళు రావద్దని మీరు చెప్తారు. ఇది
ఏమండి ఇవన్నీ రావద్దని చెప్పటం వద్దని చెప్పటం ఇవన్నీ కాదండి. మనం ఇచ్చేది అంటే టైము, నేననేది టైము. మనిషి జీవితంలో అత్యంత విలువైన టైము. కుర్రాళ్ళు సంపాదించే టైంలో వీటిల్లోకి రాదు. ఇది పార్ట్ టైమ్గా ఉంటుంది, టైం రాదు కదా మాస్టర్. ఇప్పుడు మనం ఫిఫ్టీ ఎయిట్ నాకు ఈ టైంలో ఉచితపడి సలహాలు చెబుతూ ఉంటాం కూర్చుని, కానీ ఆ ప్రాక్టికల్గా అక్కడ ఉండే వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ అవి చూస్తూ ఉంటాం కదా. అందుకని వీటి మీద టైం ఎక్కువ స్పెండ్ చేయొద్దు. ఇది ప్యాషన్. మీరు ఎక్కడ కూర్చున్నా సచ్చే కూడా చస్తుంది, ఉండే కూడా ఉంటుంది. కోడి జాతి ఎక్కడికి పోదు. మీరు పిల్లలు తీయించుకుంటే తీయించుకుని అక్కడ పడేసి వదిలేయండి. ఫిఫ్టీ సిక్స్టీ ఉన్నాళ్ళని అక్కడ పెట్టండి. ఆ వయసులో ఉన్నాళ్ళు దాన్ని చేసుకోవాలి యాప్ట్. పది రోజులు బతికేవాడు ఇరవై రోజులు బతుకుతాడు. వాటిని చూసుకుంటా. సైకలాజికల్గా చాలా బాగుంటుంది సార్ ఇది. డిప్రెషన్లు ఉన్నా పోతాయి.
సూపర్.
<laughs>
ఇది లాస్ట్కి వచ్చింది సార్. ఇది అంటే ఎన్ని రోజులు ఎన్ని కోళ్లతో ఎంత పెట్టుబడితో స్టార్ట్ అయితే బెటరు అంటే బేసిక్ అతను తెలుసుకోవాల్సిన అంశాలు. పూరి పెట్టతో స్టార్ట్ అయితే బెటరా లేదా జాతి కోళ్లతో స్టార్ట్ అయితేనే బెటరా?
అసలు పూరి పెట్ట అనేది మర్చిపోండి.
సరే, దేంతో స్టార్ట్ అవ్వాలి, ఎన్ని?
పూరి పెట్టాలి వాటి క్యారెక్టర్ వాటి సైజుని బట్టి పూరి పెద్ద.
ఓకే, యా ఓకే రైట్ డన్.
అది
అట్టయితే ఇప్పుడు వీళ్ళు ఎన్ని కోళ్లతో స్టార్ట్ అవ్వాలి? ఇది తల్లి పిల్లలతో ఉన్న తల్లి పెట్టతో స్టార్ట్ అవ్వాలా, లేకపోతే వయసుకు వచ్చినటువంటి కన్నె పెట్టలు పుంజులతో స్టార్ట్ అవ్వాలా? ఎలా స్టార్ట్ అయితే బెటరు? మీరు ఎలా స్టార్ట్ చేశారో చెప్పండి.
కొత్తగా నాదే, నేనేదో గాలికే ఎంత పెద్ద బ్రీడర్ అవుదామని కాదు, నేను కొంటం పందాలు వేయటం అప్పుడు.
ఓకే
తర్వాత క్లిక్ అయింది. నేను అమెరికన్ గేమ్ ఫోల్ తెచ్చిన తర్వాత క్లిక్ అయింది నాకు.
ఓకే ఓకే
టూ థౌజండ్ నైన్లో క్లిక్ అయ్యాం. అప్పటి వరకు అంతా మామూలే, ఏదో తీస్తాం ఏదో చేస్తాం అంటే కానీ పేరు ఎక్కడ కొనుక్కొచ్చి చేయటం తప్పితే మనం చేయించింది లేదు, సరైన పేరు లేదు.
okay
టూ థౌజండ్ నైన్ తర్వాత ఏంటి వెరైటీగా పోటాడుతున్నాయనో ఐడెంటిఫికేషన్ వచ్చింది, అప్పటి నుంచి వచ్చినాయి.
ఓకే
సరే, కొత్తగా వచ్చే వాళ్ళకి చేసేవాళ్ళకి చాలా వందల సార్లు చెప్పాను నేను, ఎక్కువ పెట్టుబడి పెట్టద్దు. మీరు మ్యాక్సిమం మీ దగ్గర ఐదు లక్షలు పెట్టుబడి పెట్టదలుచుకున్నారు అనుకోండి, మూడున్నర లక్షలు రిజర్వ్లో పెట్టుకోండి, లక్షన్నరతోనే స్టార్ట్ చేయండి. ఇప్పుడు కోళ్ళకి రోగాలు రొప్పులు పోయి పోతూ ఉంటాయి, బతికి పోతూ ఉంటాయి. ఈ తట్టుకుని నెక్స్ట్ సారికి ఉండాలి అతను. డబ్బు ఎక్కడికి పోదు, అది గ్యారంటీ. ఈ ఐదు ఐదు లక్షలు చాలు దానికి అంత కోరండి నాకు తెలిసి. ఓ అత్యాశకి పోకుండా వందల వందలు కొనకుండా ఉన్నట్లు మంచి చక్కగా ఎవరి దగ్గరికి వెళ్ళినా కాస్త లక్షణాలు, ఇప్పుడు మేము చెప్పే లక్షణాలు యూట్యూబ్లోను వీడియోల్లోను సోషల్ మీడియాలో బోల్డ్ అంత ఉన్నాయి. ఈ పుంజు ఎలా ఉండాలి, ఈ పెట్టాలి, జాగ్రత్తగా చూసుకుని చక్కగా సెలెక్ట్ చేసుకుని కొనుక్కున్నాడు. ఒక రెండు పెట్టలో పుంజు వేసుకుంటే శుభ్రంగా వాటి మీద టైం పెట్టకుండా, నేనేది అది, వాటి మీద ఇన్కమ్ జనరేట్ అయ్యే పెరిగిపోతాయి.
యావరేజ్ అండి నాకు తెలిసి గత ఇరవై ఏళ్ళ నుంచి నాకు తెలిసింది ఏంటి సార్, ఒక్క ఐదు పెట్టలు ఒక పుంజు వేస్తే డెబ్బై పటాలు గాబులోకి వస్తాయి ప్రతి సంవత్సరం. ఐదు పెట్టలు ఒక పుంజు పోయి పోగా నెట్ట మిగులుద్ది డెబ్బై. ఓ మందల మందలు వెళ్ళక్కర్లేదండి. కొద్దిలో స్టార్ట్ చేసిన వాళ్ళు ఆ చిన్నతో వేసుకుని వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుని వీటి మీద టైం వేస్ట్ చేయకుండా, ఇది మన సంస్కృతి సంప్రదాయం కాబట్టి, అంటే రోజు పందాలు వేయమని సంస్కృతి సంప్రదాయం కాదు.
ఎప్పుడో ఒక ఆట విడుపుగా.
ఆటప్పుడు ఏ ఏ పండక్కో పబ్బానికి వేసుకుంటా చూసుకుంటా వెళ్ళడం అనేది కరెక్ట్ నా ఉద్దేశం.
మీకు చాలామంది ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు సార్. దీంట్లో మీ దగ్గరికి వెళ్ళి యంగ్స్టర్స్ మంచి సబ్జెక్ట్ గెయిన్ చేసి పేరు వచ్చిన వాళ్ళు ఎవరున్నారు సార్? మీ వాళ్ళలో నచ్చిన వాళ్ళు మీ శిష్యులు కావచ్చు, ఎవరు షైనింగ్లో ఉన్నవాళ్ళు ప్రస్తుతం?
నాకు దగ్గరగా ఉన్నాడు మా అశోక్, అశోక్ కాటర్.
ఓకే ఓకే.
ఆడు అసలు ఆడు నన్ను, నేను ఈ క్షణం సెకండ్ ఎట్లా ఆలోచిస్తున్నాను ఈ కోడి గురించి, కోడి గురించి అంటే ఆడు అదే ఆలోచిస్తాడు.
ఇంకా
<laughs> అంతే మ్యాచ్ అవుద్దట. అంటే వాళ్ళకి చాలా ఇష్టం, దా నాలో దూరిపోయారు వాళ్ళు. చాలామంది ఉన్నారండి.
సార్ దీంట్లోకి మహిళలు అంటే నేషనల్ ఇంటర్నేషనల్ ఉమెన్ డే కాబట్టి మహిళలకి ఎందుకు దీంట్లో రావట్లేదు సార్? అంటే పెంచేది వాళ్ళే చేస్తాను.
ఎందుకు లేదు, ఆల్రెడీ ఉన్నారండి బాబు, రాలేదంటారేంటి? బోల్డంత మంది ఉన్నారు పెంచుకునేవారు, అమ్ముకునేవారు.
అవును.
ఇండస్ట్రీ వాళ్ళే, లేడీసే ఎక్కువ,
ఓకే,
లేడీస్ ఎక్కువ అండి. ఇంటికాడ ఉండి చూసుకునేది వాళ్ళు.
Very good. ఫైనల్గా ప్రభుత్వానికి మా ద్వారా ఈ వ్యవసాయ అనుబంధ రంగం అనేటువంటిది జాతి కోళ్ల పెంపకాన్ని ప్రోత్సహించండి దానికి ఒక విజ్ఞప్తి ఏం చేస్తారో చేయండి చివరిగా.
విషయం ఏంటంటే జాతి కోళ్ళు నాటుకోళ్ళను ప్రోత్సహించడానికి నాబార్డు ద్వారా నీటి ద్వారా బోల్డెన్ సార్లు బోల్డెన్ పథకాలు ఉన్నాయి. వాటన్నింటిని యూటిలైజ్ చేసుకున్నా కానీ చేసుకుంటా వీటిని అభివృద్ధి చేసుకోవాలి. కాకపోతే ఈ ఇండస్ట్రీ ఇంకా బాగా పెరగాలంటే పెంచేవాడికి ఇంట్రెస్ట్ ఉండాలిగా. వాడు పెంచిన కూడా అమ్ముడవ్వాలి కదా, అంతే కదా.
అవును
ఈ సంస్కృతిని సంప్రదాయాన్ని మర్చిపోతున్నారు. ఈ సంస్కృతి సంప్రదాయం దీన్ని బట్టి మమ్మల్ని లీగలైజ్ చేయండి అని అడిగేదానికి అసలు మెయిన్ కారణం ఏంటంటే ఇంటర్లింక్డ్ కదండి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కోడి పెంచుతాడు. ఆ ఇంట్రెస్ట్ రావాలంటే ఉండాల్సింది ఇది, అంతే కదా.
అవును
అందుకోసం మేమేం చేస్తున్నామంటే ఇక ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఎమ్మెల్యే పార్టిసిపెంట్స్ అందరినీ కలిసి వాళ్ళందరికీ మా వినతిపత్రం ఇచ్చి వాళ్ళతో ప్రామిస్ తీసుకునే కార్యక్రమం చేస్తాం. ప్రతి నియోజకవర్గానికి వాళ్ళందరూ ఉంటారు కదా, అక్కడ మా లోకల్ మా ఫ్రెండ్స్ మా శిష్యులు ఉంటారు, పెద్దాళ్ళు ఉంటారు, నా మీద పెద్దాళ్ళు ఉంటారు. చక్కగా అందరూ అందరినీ కోఆర్డినేట్ చేసుకుని బాబు ఆయన అపాయింట్మెంట్ తీసుకోండి, ఇల్లు ఒకసారి కలిసి వద్దామని సోషల్ మీడియా ద్వారా వీటన్నింటినీ మంచి ప్రచారంలో తీసుకొచ్చి ఎలక్షన్లు అయ్యేపాటికి దీన్ని ఒక ఉద్యమం చేద్దామని ఉద్దేశం అందరిని అడిగి. అంటే వీళ్ళందరూ చట్టసభలకు వెళ్తే ఎవడెవడు పెడితే ముందు వాళ్ళ పాజిటివ్ రిప్లై ఉంటుంది కదా.
అవును అవును
ఇది కరెక్ట్ అనిపిస్తేనే చేయమంటున్నాం. ఇది మన సంస్కృతి సంప్రదాయం అనిపిస్తేనే, అనిపిస్తే కాదు మీకు కరెక్ట్ అనిపిస్తేనే. తమిళనాడులో జల్లికట్టు పరిస్థితి ఏంటి?
వాళ్ళు ఎంత కసిగా లీగలైజ్ చేసుకున్నారు. వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇది నాదని ఓన్ చేసుకోబట్టి. ఇప్పుడు మేము చెప్పేది మా స్వార్థం కోసం కాదుగా, నెక్స్ట్ తరాలకు అందించడం కోసం. మన రాష్ట్ర ఇన్కమ్ బోల్డంత పోతుందండి బయటికి. ముందు ఆడెవడో పట్టుకుపోతున్నాడు మన డబ్బులన్నీ.
ఓకే ఓకే
అట్లా ఎందుకు, ఇక్కడే ఉండాలి. దీని మీద ఒకటి గంటలు ఎంత కుటీర పరిశ్రమ, ఎంతమంది జీవనోపాధి ఇది. ఒక్కసారి మీరు ఫీల్డ్ సర్వే చేస్తే గవర్నమెంట్ పెద్దలు ఎవరైనా సరే వారి వారి నియోజకవర్గాల్లో ఫీల్డ్ సర్వే చేయించండి. ఈ కోళ్ల పరిశ్రమ మీద ఆధారపడి ఎంతమంది ఉన్నారనేది, నాటు కోళ్ల పరిశ్రమ మీద వాళ్ళకప్పుడు జ్ఞానోదయం అవుద్ది. అసలు ఎందుకండి, అసలు మీకున్న మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాలంటీర్ వ్యవస్థ యాభై ఏళ్ళకు ఒకళ్ళు కదా. ఇంతకన్నా గొప్ప వ్యవస్థ దేశంలో ఎక్కడా లేదు నాకు తెలిసి. ప్రతి ఇంటికి టచ్ ఉన్నారు. వాళ్ళతో ఎంక్వైరీ చేయించండి, వాళ్ళతో సర్వే చేయించండి. సర్వే కాదు, మీకు ఫైవ్ మినిట్స్.
ఏం చేస్తున్నారు మీరు?
ఈ ఈ కోళ్ళు పెంచడం వల్ల ఒక్కోదానికి ఇంటర్లింక్డ్ ఎన్ని ఉన్నాయి, ఎంతమంది ఆధారపడి ఉన్నారు, ఎంతమంది జీవనోపాధి ఇది, దీని యొక్క కెపాసిటీ ఎంతో ఒకసారి చూడండి. చూసి మీరు కూడా మాకు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి దీన్ని చట్ట చట్టం చేసుకునే దిశగా మీ ప్రయత్నం మీరు చేస్తారని మనసా వాచా కర్మణ ఆశిస్తూ అన్ని పార్టీలకి చేసే విజ్ఞప్తి అది. మాకు పార్టీలతోనూ వీటితోనూ సంబంధం లేదు, ఏ పార్టీ అయినా మాకు ఒకటే. ఇది గ్రామీణ ఉపాధి పథకం. ఇది ప్రతి ఒక్కళ్ళని మీరు ఎంతమంది ఆధారపడి ఉన్నారో దీన్ని చూసుకుని దానికి తదనుగుణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనికి పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి ఈ ఇండస్ట్రీని కాపాడమని కోరుతున్నాం.